కౌలు డబ్బులు అన్నీ, మనకున్న కొబ్బరి తోటలు అంతా సరుకు కానీ ఆ కౌలు డబ్బులు కానీ అంతా టైంకి అందుతున్నాయా?
అంతా ఎక్సలెంట్ అయ్య, అంతా సూపర్ అయ్యగారు, అంతా మంచిగా అవుతుంది అయ్యగారు.
ఊళ్ళో ప్రజలు ఎలా ఉన్నారు?
అంతా సుఖ సంతోషాలతో ఉన్నట్టున్నారు కదా చూస్తాకైతే, మరి లోపల ఎలా ఉన్నారో తెలియదు కానీ.
Okay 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 sure. మన చిన్నోడు ఏం చేస్తున్నాడు?
చిన్నోడు గేమ్స్ ఆడతాకి వెళ్ళినాడు అయ్యగారు.
అవునా, ఓకే ఓకే. వాడు నిదానంగా.
గేమ్స్ గేమ్స్ అంటే మా ఇష్టం కదా అయ్యగారు.
అవునవును. మన పెద్దోడు ఏం చేస్తున్నాడు?
పెద్దోడు పొలంకి వెళ్ళినట్టున్నాడు అయ్యగారు.
ఓకే ఓకే. పొలం వాడు ఎప్పుడు అంతేరా వాడు, వాడు కష్టజీవి అసలు. ఆ, నేను సంపాదిస్తున్న ఆస్తిలో కౌలుకి ఇద్దాంరా అంటే కాదు, నేనే పొలం దున్ని నేనే పండిస్తాను, నేనే నా పొలాన్ని నేనే పండించుకుంటాను, ధాన్యం పండిస్తానని వాడు కష్టజీవి వాడు ఫస్ట్ నుంచి కూడా.
పెద్దోడు మంచోడే అయ్యగారు, చిన్నోడే బాగా అల్లరోడి అల్లరివాడు.
ఆ, వాడు కొంచెం అల్లర్రా వాడు, మా నాయన పోలిక కొంచెం మారతాడులే మెల్లిగా.
నానా నానా
ఓకే ఓకే,
ఓకే చిన్న ఏందిరా సంగతులు?
ఆ, ఏం లేదు నాన్న, ఇప్పుడే ఆడుకొని వచ్చాం క్రికెట్.
అవునా, ఓకే ఓకే. సిక్స్ కొట్టావా ఫోర్ కొట్టావా?
ఎ- మనం ఫోర్లు కొడతామా నాన్న?
సరే, నెక్స్ట్ టైం ఆప్షన్ త్రీ కొట్టు.
సిక్సా ఫోర్ అవుట్ అన్న అంతే.
ఓకే ఓకే. పెద్దోడా ఏం చేస్తున్నావురా?
ఖాళీయేనండి. ఇప్పుడే పొలంకి వెళ్ళాను.
ఆహా,
మొత్తం మన వ్యవసాయం మొత్తం నేనే చూసుకుంటున్నాను.
ఓకే ఓకే, మంచిదిరా. నువ్వు చాలా క చాలా బాగా కష్టపడతావని మన మన ఇంటి దగ్గర వాళ్ళతో కూడా చెప్తున్నాను. చాలా కష్టజీవి ఫస్ట్ నుంచి కూడా.
ఓకే నాన్నగారు.
నా ఆస్తిని రెట్టింపు చేయాలరా నువ్వు మాత్రం.
అన్నా నాన్న నేను
నువ్వు తర్వాత రానా, ఇంకా టైం ఉంది కొంచెం.
ఓకే ఓకే
తర్వాత ఏం చేస్తావు తర్వాత తెలుస్తుంది నాకు కూడా.
సరే నాన్న.
ఓకే,
ఎలా నాన్న ఇంకేం చేద్దాం?
ఇంకేముందిరా చెప్పాలి. నువ్వు బాగా కష్టపడాలిరా నువ్వు కూడా అన్నయ్యలాగా.
ఆ,
అన్నయ్యని చూస్తున్నావు కదా, నేను సంపాదిస్తున్న ఆస్తిని రెట్టింపు చేయాలని ఆశతో కష్టపడుతున్నాడు.
ఉమ్,
పొలం దున్ని సేవి సేదించి పంట పండిస్తున్నాడు. దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నాడు.
ఉమ్.
మన కుటుంబ వ్యవస్థని, మన గౌరవాన్ని ఊర్లో నిలబెడుతున్నాడు. అలాగే నువ్వు కూడా తయారవ్వాలి. ఇప్పటికీ అలానే ఉన్నావు, ఇంకా గ్రో అవ్వాలి చక్కగా. నువ్వు కూడా కష్టపడే విధంగా తయారవ్వాలి.
అయినా పెద్దోడు పని చేస్తున్నాడా ఆడ లేకుంటే తిరుగుతున్నాడా? అబ్బా
మీరేనా అయ్యగారు అల్లరి చిల్లర తిరిగేది? పెద్దోడు మంచోడే.
బో సరే నాన్న, నాకు పని ఉంది, పైసా అన్నా పైసానా, బాయ్ బాయ్. హలో, ఆ, ఇంటి దగ్గరే అన్నా. మా నాన్న లేదులే పని చేసుకుంటున్నాడు, మా అన్న కూడా పనికి వెళ్ళిపోయినాడు. ఆహా ఓకే, రండి రండి అయితే. అబ్బా ఈరోజు మా ఫ్రెండ్స్ వస్తున్నారు, పోయి చాలా ఎంజాయ్ చేయాలి.
ఏందబ్బా టైం అయిపోతుంది, ఇంకా రాలే. హే హాయ్ మామా.
హాయ్ మామ, ఏం సంగతులు?
లే మామా, ఇప్పుడే మా నాన్న ఒక క్లాస్ బిగాడు.
ఎలా ఉన్నావు? ఏంది మీరు మీ అంతా పనులు, మీరు బాగా ఎంజాయ్ చేయాలి మామ లైఫ్ని.
ఏందో మామ, మా నాన్న ఎప్పుడు దేవుడు భక్తి ఏదేదో అంటా అంటుంటే.
నీకు ఇంకా మంచి లైఫ్ తెలియట్లేదు మా శ్యామ్. నేను తీసుకెళ్తాను నిన్ను మంచిగా, నువ్వు అర్జెంటుగా ఇంట్లో నుంచి వచ్చేసాయి.
ఎక్కడికి?
నీకు మంచి లైఫ్ చూపిస్తా, ఎంజాయ్ ఎలా చేయాలో నేర్పిస్తాను నీకు.
లేదు లేదు, నేను మా నాన్న వదిలిపెట్టి ఎక్కడికి రాను.
లేదు శ్యామ్, బాగుంటుంది నిజంగా.
మా నాన్న నన్ను ఎన్నోసారి క్లాసులు చెప్తాను కానీ అయినా నేను మా నాన్న వదిలిపెట్టి రాను.
లే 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 ఒక్కసారి ఒక్కసారి ట్రై చేయి. ఒకసారి నువ్వు ఇంట్లో నుంచి బయటికి రా, కాకపోతే కొంచెం ఆస్తి తీసుకుని డబ్బులు తీసుకుని రా, బాగా ఎంజాయ్ చేస్తా. లైఫ్ అంటే నేను చేపిస్తాను నీకు.
అవునా?
ఆ, ఒక్కసారి నా మాటని ఇంట్లో ఒక మాట రా, వెళ్ళు.
సరే. బా ఏంది మా ఫ్రెండ్ ఇలా చెప్పాడే, మా నాన్న డబ్బులు అడగమన్నాడు. ఇప్పుడు మా నాన్న నేను డబ్బులు ఎలా అడగాల? చిన్నప్పటి నుంచి మా నాన్న నేను ఎప్పుడు డబ్బులు అడగలే, ఆస్తి పంచిపెట్టమని ఎప్పుడు అడగలే. పొలాలు మాకెన్నో ఉన్నాయి, ధనం ఎంతో ఉన్నది. కానీ ఇప్పుడు ఎలా మా నాన్న అడగాలి? అంత ధైర్యం నాకు లేదే. నాన్నదేముందిలే, నాకు కావాల్సిన వాట నాకు ఇస్తే చాలు, నేను వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తాను మా ఫ్రెండ్స్తో. నానా నానా నానా
ఏంట్రా ఆడి నుంచి వస్తున్నావు?
నానా, అది మా ఫ్రెండ్ దగ్గర నుంచి వస్తున్నా నాన్న.
ఎక్కడి నుంచి వస్తున్నావు? ఓకే ఓకే, ఏంటి సంగతి?
అది నీతో ఒక విషయం చెప్పాలి నాన్న.
ఆ, చెప్పు.
అంటే అదేం లేదు నాన్న,
ఏందో కొత్తగా కొత్తగా ఆలోచిస్తున్నావురా నువ్వు కూడా.
ఇంకా ఆలోచనలు ఏం లేదు, నేను డైరెక్ట్గా చెప్తున్నా. నేను ఇంకా ఈ ఇంట్లో ఉండదలుచుకోలే.
అదేంట్రా నీకేం అన్యాయం చేశానురా?
లేదు నాన్న, నాకు అసలు ఎంజాయ్ లేదు ఇక్కడ.
నువ్వేం కష్టం చేయకపోయినా నువ్వేం కష్టం చేయకపోయినా పోషిస్తున్నాను కదరా.
లేదు నాన్న, నువ్వు నాకు ఎట్లయినా నా ఆస్తి పంచిపెట్టేయి.
ఆస్తి పంచుడేందిరా?
లేదు, నేను మా ఫ్రెండ్స్తో వెళ్ళాలి, నాకు ఈ ఇంట్లో అసలు ఉండాలనిపించలే.
ఇదేంట్రా నీకేమన్నా తక్కువ చేస్తే నాకు చెప్పాలి, పని వాళ్ళ నుంచి కానీ నీకేమైనా సౌకర్యాలు తక్కువ ఉంటే నాకు చెప్పాలి.
పని వాళ్ళ పని వాళ్ళు నన్ను ఏమంటారు?
ఆస్తి అసలు ఆస్తి విషయం ఎందుకు వచ్చిందిరా?
పని వాళ్ళు నన్ను ఏమనలేరు.
తండ్రి బతికుండగా ఆస్తి విషయం ఎందుకు వచ్చిందిరా?
లేదు నాన్న, నాకు ఖచ్చితంగా ఆస్తి కావాలంతే.
నీకేం పట్టి నీకేం పట్టిందిరా అసలు? నీకు ఎవరు సహవాసం, నీకు ఎవరు అసలు?
లేదు, నీకు అయినా అవసరం లేదు, మా ఫ్రెండ్స్తో నేను వెళ్తాను అంతే, నా డబ్బులు నాకు పంచిపెట్టు.
ఇదేంట్రా ఆస్తి అంటే ఎట్లా ఇప్పుడు నువ్వు పాడు చేస్తావురా అనవసరంగా.
లేదు, వెంటనే అన్నని పిలుచు, సరిసగం పంచేయి.
దేవుడు ఏర్పాటు చేసింది కుటుంబం రా.
అన్నదమ్ములు తల్లిదండ్రుల్ని కుటుంబంగా ఉండాలిరా, వేరైపోయి మనం ఎప్పుడు ఎదగలేము.
అది తెలియదు నాన్న, నువ్వు ప్రతిరోజు ఇలా మాటలు చెప్తావు.
తండ్రికి నేను నీ మంచి కోరేవాడినే కదా, అందుకే కదా నీకు ఇట్లా చెప్తుంది. ఆస్తి వేరైపోతే నీ ఒక్కడి చేతిలోకి వెళ్తే నీకు ఎలా చేసుకోవాలో, ఆస్తిని ఎలా అభివృద్ధి చేయాలో తెలియదు. సో నువ్వు పాడు చేస్తావని చెప్తున్నా, విను నా మాట.
లేదు నాన్న, నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. నా కోసం మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు.
ఏంటి చిన్నోడు ఎట్లా అంటున్నాడు?
అయ్యా ఒకసారి మీ తండ్రి చెప్తాడు అయ్యా నువ్వు
ఏ నువ్వేంది? ఎవరు నువ్వు?
మీ తండ్రి నీ మంచి కోరుతాడు.
ఎవరు నువ్వు?
మీ తండ్రి నీ మంచి కోరి చెప్తాడా? ఏనండి అయ్యా?
లేదు నాన్న, ఆస్తి పంచేయి,
ఏంది వసంత్ వీడు వినట్లేదు అసలు, ఆస్తి అంతా పాడు చేసేటట్లు ఉన్నాడు.
చిన్న కుమారుడు అల్లరి ఎక్కువ,
అన్నను పిలుచు.
చిన్నోడు ఏం తెలియట్లేదు అన్నయ్య, తెలియదు అయ్యా.
ఆయన పిల్లోడేంది వసంత్? ఆస్తి గురించి తెలుసు కదా ఎలా ఖర్చు పెట్టాలో, పాడు చేయాలని చూస్తున్నాడు చూడు.
చెడు స్నేహం చెడు స్నేహం చేసి పాడైపోతున్నాడు.
చెడు స్నేహాల వల్ల ఎలానే అవుతున్నావు చిన్నోడా నువ్వు.
నా ఆలస్యం అవుతుంది, త్వరగా ఆస్తి పంచు.
నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించిన జమీందారు కుటుంబంలో పుట్టాం మనం. ఎన్నో తరతరాలుగా వస్తున్న ఆస్తి ఎలా పంచుతావు నువ్వు? నా మాట విను.
లేదు నాన్న, పొలాలలో సగం సగానికి సగానికి సగం కావాలి, ఆస్తిలో సగానికి సగం, పశువులలో సగానికి సగం నాకు కావాల్సిందే,
సగానికి సగం కావాల్సిందేనా?
కావాల్సిందే. సరే వెళ్ళొస్తా.
అసలు ఏంటి వీడు ఇట్లా చేశాడు? తరతరాలుగా వస్తున్న ఈ ఆస్తిని పాడు చేయాలని చూస్తున్నాడు. వీడికి ఏం పట్టింది అసలు? ప్రార్థనా జీవితంలో లేడా? లోక సహవాసంలో ఉండి ఆస్తి పోగొడతాడేమైనా భయం వేస్తుంది అసలు.
ఫస్ట్ ఊరికే పోదాం, తాగుతా తాగుతా వద్దు, కూర్చొని తాగుదాం.
ఏమంటారు వసంత్ గారు?
చిన్నోడు ఫస్ట్ నుంచి మాట వెనక చెడిపోతున్నారు అయ్యా. చిన్నవాడిని గారాబం చేశారు కదయ్యా మీరు.
అందుకే బైబిల్ చదవమనేది. శరీరాశ, నేత్రాశ, జీవపడము వీటితోనే శ్రమలు వస్తాయి, ఆస్తి అంతా పాడైపోతుంది అని బైబిల్లో మనం క్లియర్గా రాసుంది.
చిన్నోడు అని చెప్పి అలిసిచ్చి. అవును,
ఆత్మీయ సహవాసంలో ఉంటే వీటి నుంచి మనం తప్పించుకోవచ్చు, మనం ఆశీర్వాదం పొందొచ్చు. ఇది ఇలానే ఉంటుంది. తల్లిదండ్రులు కష్టపడి తన ఆస్తిని తన కుటుంబాన్ని కట్టినప్పుడు నెక్స్ట్ జనరేషన్ తరం వచ్చి ఆ కుటుంబాన్ని ఆ వ్యవస్థను అంతని పాడు చేస్తారు. సో చూద్దాం వాడు ఏమి వాడు తిరిగి మంచిగా వస్తాడని, మళ్ళీ ఆస్తితో కాకపోయినా కనీసం వాడు మారు మనసు పొంది వస్తాడని నేను కోరుకుంటున్నా. ఇది ఒక్కటే నాకు ఆశ, ఇంకెంత ఇబ్బంది లేదు.
ప్రార్థన చేద్దామయ్యా, దేవుడి కార్యం చేస్తాడయ్యా.
అంతే వసంత్ గారు, అలానే చేద్దాం.
అవును.
హాయ్ ఉదయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ముందే ముందే ఛానల్ అయింది మామ, బాగా గట్టిగా వేయాలి ఈరోజు. ఆ, మనోడు ఏంటి ఎక్కడున్నాడు? గొడవ పెట్టుకుంటాం వస్తా అన్నాడు, ఇంకా రాలేదు. ఫోన్ చేద్దాం మామ, ఫోన్ చేయి ఒకసారి.
ఏ స్టార్ట్ చెయ్యి, టైం అవుతుంది మనకిడ.
లేట్ అయిపోతున్నా. శ్యామ్,
హలో, ఆ, ఇక్కడే వచ్చేసిన.
హలో శ్యామ్, ఎక్కడున్నావు శ్యామ్? ఏం నేను నేను చెప్పిన పని ఏం చేసి అయిపోయిందా?
అయిపోయింది బ్రో.
దా కూర్చో. ఇంకో బాటిల్.
ఏంటివి?
ఆ, ఏం శ్యామ్ సంగతుల్లో ఎలా ఎలా జరిగింది ఇంట్లో?
మా నాన్న బాధ పెట్టానేమో అనిపిస్తుంది.
ఏ బాధ ఏం లేదు, లైట్ తీసుకో. ఏం కాదు, లైట్ ఆ, ఇప్పుడు
నువ్వు కూడా మీ నాన్న అట్లే బాధ పెట్టినావా?
ఆ, ఆ, సరే కానీ మన అన్నీ ఎందుకు కానీ ముందు ముందు తాగు. ఇంకో, ఆ, ఏం మామ?
మందా? నాకొద్దు.
ఏ బాగుంటుంది మామ, ట్రై చేయి ఒకసారి.
లేదు, మా నాన్న నాకు ఎప్పుడు ఇలాంటి అలవాటు చేపించలే.
నిజం సూపర్గా ఉండదు, ఒకసారి ట్రై చేసి చూడు, ఒకసారి చూడు, మామూలు చూడు.
అవునా?
మాకు తీ మామ, కొట్టు, ఎట్లా ఉందా? బాగుందా?
ఆ,
బాగుంది మామ, మొత్తుగా భలే, చాలా బాగుంటుంది మామ, మొత్తుగా భలే ఉంటుంది.
ఏం కలిపారు ఇక్కడ?
ఇంకోటి కొట్టు, ఇంకోటి కొట్టు
తీయగుంది.
మామ. న- నంజుళ్ళు ఏ మామ, ఇక్కడ మా పకోడీ ఉండాలి కదా నంజుళ్ళు. ఆ ప్లేట్ తీసురండి.
అదే.
తిను మామ, ఈ టేస్ట్ ఇది ఒకసారి, బాగుంటుంది. ఎలా ఉందా టేస్ట్?
వా, పుల్లగా ఉంది.
ఆ, అలాగే ఉంటుంది మామ, బాగుంటుంది మామ. ఇంకోటి ఇంకోటి తీసుకో, ఇది తీసుకో. ఇది.
ఉమ్, ఓకే ఓకే, ఇంకా చాలు బ్రో.
ఉమ్, చాలా. ఉమ్, ఇంకేంటి మామ సంగతిలో?
ఇంకేం లేదు మామ, ఇంకేం చేద్దాం?
ఉమ్, ఎలా జరిగింది ఇంట్లో అంతా? బాగా గొడవ చేసుకుని వచ్చేసావా?
ఆ, ఆ, అయిపోయింది మామ.
ఏ- అ- అది కాదు శ్యామ్, లైఫ్ అసలైంది. ఇప్పుడు నేను చూపిస్తాను నీకు లైఫ్.
ఉమ్, ఉమ్.
ఆ, బ- బయటికి వెళ్దాం. మన ఇంకోటి ఉంది బెట్టింగ్ వ్యాపారం.
ఆ,
డబ్బులు నువ్వు ఎంత తెచ్చావు ఇప్పుడు?
సగానికి సగం తెచ్చాను.
సగం తెచ్చావా? సో మంచి పని చేసావు.
మా ఊర్లో మేమే ఆస్తిపరులం.
Okay okay, very good Shyam. ఇప్పుడు మనం దాన్ని రెండింతలు మూడింతలు చేద్దాం.
ఆ.
బెట్టింగ్ ఉంది బయట పెడదాం.
అదే మామ నేను చెప్పినా మా నాన్నకి, మా నాన్న వినడంలే నా గురించి, నా గురించి తెలియడంలే.
ఉమ్. ఏం కాదు వాళ్ళకి, ముసలోళ్ళు వాళ్ళకి ఏం తెలుసు శ్యామ్?
అంతే ఎవరికైనా.
ఆ, మనం ఉన్నాం కదా, నేను ఉన్నా కదా, నేను ఎలా
ఆ. ఆ, బాగుంది.
శ్యామ్ ఇక డబ్బులు సరే.
బా మామా,
ఉమ్, ఏం శ్యామ్
ఏం లైఫ్ ఉంది మామ.
బాగుంది మామ. మరి ఏంది నేను చెప్తే మామూలుగా ఉండదు మరి.
ఆ మందేందో ఇంకా
ఉమ్. బెట్టింగ్ డబ్బులు అయ్యి ఒకసారి తీసుకురా, దీంట్లో పెడదాం ఒకసారి ఇక్కడ. ఎ- ఎంత
డబ్బులా? డబ్బులు బ్యాంకులో ఉందేమో.
మమ్మ డబ్బులన్నీ పోనీ మమ్మ, నువ్వు పెట్టిన బెట్టింగ్ అంతా ఏం కాదు. ఇంకో ఇంకో ఎంత ఉన్నాయి ఇంకా?
డబ్బులు క్యాష్
అవి కూడా తీయ ఒకసారి, మొత్తం ఎంత ఉన్నాయో ఉందా? అవి కూడా పెడుతుందా ఒకసారి? శ్యామ్ ఇవి కూడా పోనీ శ్యామ్, మొత్తం డబ్బులన్నీ. నీ దగ్గర ఇంకేం లేవా?
ఇంకా ఉన్నాయి మామ, ఏం పర్లేదు, ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర.
యా ఏది అయ్యి ఏ తీసు ఇంటికాడ కాదు, ఇప్పుడు నీ దగ్గర ఎంత ఈ మొబైల్?
ఇదిగో ఈ మొబైల్ తాకట్టు పెట్టుకో.
సరే దీన్ని రెండు ఎందుకు చేద్దాం దీన్ని.
ఏందబ్బా మా ఫ్రెండు డబ్బులంతా ఏం చేస్తున్నాడు?
మామ అది కూడా పోయింది మామ. ఏం లేదు మామ, నిజంగా పోనీ, బెట్టింగ్లో పోనీ మామ, అవన్నీ పోనీ.
డబ్బులు పోయినాయా నువ్వు తీసుకుని పోతున్నావా?
సరేలే మామ, నాకు వేరే పని ఉంది, నేను వెళ్తున్నాలే ఇంకా.
సర్లే మామ. ఏంది మామ నా దగ్గర డబ్బులన్నీ అయిపోయాయి,
ఏం కాదులే మామ, మళ్ళీ నువ్వు సంపాదిస్తావులే, ఏం కాదులే, నీకు ఎవరో ఒకరు మన తోడు దొరుకుతారులే ఇక్కడ మంచోడు.
మీరేమో ఇంతవరకు వాడుకొని వెళ్ళిపోయారు.
నాకు బయట వేరే పనులు ఉన్నాయి మామ, అందుకని. సర్లే మరి బాయ్.
బా అయ్యో, స్నేహితులు ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారే. ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఫస్ట్ ఒక స్నేహితుడు వెంటనే వెళ్ళిపోయాడు. రెండో స్నేహితుడు కూడా నా డబ్బులంతా వాడుకున్నాడు. ఇప్పుడు నాకు ఒక్క రూపాయి కూడా లేదు. ముందే ఈ దేశం అంతా కరువు వచ్చింది. ఇప్పుడు నాకు తినడానికి ఆహారం కూడా లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? బా ఎలా, చాలా ఆకలి అవుతుంది. తిని చాలా ఐదు రోజులైంది ఇప్పుడే. చాలా చాలా ఆకలి అవుతుంది. ఏం చేయాలో తెలియడంలా. అయ్యా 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 కొంచెం డబ్బులు, కొంచెం ఆహారం పెట్టండి అయ్యా. అయ్యో అయ్యా అయ్యా ఆహారం పెట్టండి అయ్యా. అయ్యో ఎవ్వరు ఇవ్వడం లేదే. అయ్యో ఎలా, ఐదు రోజుల నుంచి నేను చాలా కష్టపడుతున్నా. ఎలా దేవా, అయ్యో నా తండ్రి గుర్తుకొస్తున్నాడే. ఇక్కడ ఏదో ఉన్నాయి. అయ్యా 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 అయ్యా
అయ్యా నా పందులు
అయ్యా అయ్యా కొద్దిగా అన్నం పెడతారయ్యా?
అయ్యా నా పందులు మోపయ్యా, నీకు అన్నం పెడతాను.
సరే అయ్యా. బా ఇక్కడ పందులు ఏదో తింటున్నాయా. బా అయ్యా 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 ఏందబ్బా, ఆఖరికి పందులు తినే పొట్టు కూడా తిన్నాను. దేవా తండ్రి, నేను నిన్ను విడిచి వెళ్ళిపోయాను, దూరదేశానికి వచ్చాను ప్రభువా. ఇక్కడ నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, ఆహారం పెట్టేవారు ఎవరు లేరు, స్నేహితులందరూ మోసం చేశారు, నా అన్నవారే అందరు నన్ను వెలివేశారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఆ బట్టలు కూడా మాసిపోయాయి, కాళ్ళకు చెప్పులు కూడా లేవు. అయ్యో, ఉన్న సెల్లు కొదవ పెట్టాను, వాచి కొదవ పెట్టాను, సమస్తము కొదవ పెట్టాను. నన్ను నేనే, నా ఒంట్లో రక్తం కూడా పోయింది. అయ్యో దేవా, అయ్యా, ఒంట్లో బలం లేదే. ఎలాగైనా మళ్ళీ నా తండ్రి ఇంటికి నేను వెళ్తాను. నా తండ్రి నన్ను చేర్చుకుంటాడా, లేకుంటే వెలివేస్తాడా? లేదు, నా తండ్రి నన్ను చేర్చుకోకపోయినా కూడా నేను నా నా ఇంట్లో ఎంతో పని మంది వారు ఉన్నారు. వారి పని వారి వల్ల నేను కూడా చేరుతాను. వారికి తినడానికి మంచి ఆహారం ఉన్నది, మూడు పూట్ల సమృద్ధిగా అన్నం తింటున్నారు. కానీ ఆ తండ్రికి కుమారుడైన నేను ఒక్క పూట కూడా తినలేకపోతున్నాను. సరే, ఎలాగైనా ఇప్పుడు నా తండ్రి ఇంటికి వెళ్ళి ఒక చిన్న పనివానికైనా నేను చేరుతాను. చాలా దూర ప్రయాణం చేశాను. ఇంకా నా తండ్రి ఇల్లు చాలా దూరం ఉన్నది. తండ్రి, తండ్రి, తండ్రి,
తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
ఏమైందిరా? ఏమైంది?
తప్పిపోయిన కుమారుని నేనైతే నా
నీ ఆస్తి అంతా పోగొట్టాను. అయ్యో
అంటే నీకు మారావు చాలు, అదే చాలు.
కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
మారావు అదే చాలు.
లేదు తండ్రి, నేను నీకు కుమారుడిగా ఉండుటకు నేను అర్హుని కాదు.
వద్దు, నేను త్రోసివేసేవాడిని కాదు.
లేదు తండ్రి, లేదు,
నీకు తెలియక చేసావురా ఈ పొరపాటు,
లేదు, లేదు తండ్రి, లేదు.
తెలియక చేసావు ఈ పొరపాటు,
నా స్నేహితుతో చేరిన ఆస్తి అంతా పోగొట్టుకున్నాను.
తెలియక చేసావు, వదిలేసే. నువ్వు వచ్చావు అదే చాలు.
లేదు తండ్రి, నేను ఒక పనివాని వల్లే ఆ రోజు ఆ పనివాడిని నేను హింసించాను, ఆ పనివాడిని నేను త్రోసి వేశాను. కాకపోతే ఆ పనివాని కంటే తక్కువ వానిగా నేను నీ దగ్గర చేరుతాను తండ్రి. నాకు ఆహారం పెట్టు
అలా అనొద్దు అలా అనొద్దు కుమారుడా, నువ్వు ఎప్పటికీ నా కుమారుడివే, గుర్తుపెట్టుకో. ఆస్తి నాకు ముఖ్యం కాదు, నీవు మారు మనసు పొందావు అదే నాకు చాలు. ఆస్తి విషయం కాదు, నువ్వు మారావు అదే చాలు నాకు.
తండ్రి.
రా కుమారుడా.
చాలా thanks తండ్రి.
ఉంగరం ఉంగరం పెట్టు ఒకటి పైన మంచి వస్త్రం ఉన్నది.
భయపడొద్దు, నేనున్నాను.
చాలా thanks తండ్రి. ఇప్పుడు నేను నిన్ను విడిచిపెట్టి ఎప్పుడు వెళ్ళను తండ్రి. ఎంతమంది స్నేహితులు నన్ను ఏం చేసినా, ఎంతమందిలో నన్ను ఆకర్షించినా కూడా, ఎటువంటి సాతాను సంబంధమైన అన్నీ నన్ను ఆకర్షించినా కూడా, ఇంకా నేను ఎప్పుడు నిన్ను వదిలిపెట్టాను తండ్రి. నేను నీతోనే కలిసి ఉంటా జీవితాంతం. అన్నయ్య ఎలా ఉన్నాడు?
బాగున్నాడు అన్నయ్య, బాగున్నాడు.
ఓకే
నువ్వు నువ్వు మారావంటే అన్నయ్య కూడా చాలా సంతోషపడతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా పెద్ద కుమారుడు ఎంతో నాకు ఇష్టమైన నా కుమారుడు.
ఓకే
పనివాడా ఇటు రండి. నేను వ్యవసాయం మొత్తం బాగా అభివృద్ధి చేశాను. చాలా పంట పొలాలు చాలా ఉన్నాయి. మంచి తండ్రికి చెప్తే ఈ సువార్త మంచిగా సంతోషపడతాడు. సరే కానీ సరే కానీ ఈ సంబరాలు ఏంటి?
చాలా సంతోషపడతాడయ్యా.
మేకపోతులు బలివ్వడం ఏంటి?
ఏంటయ్యా మీకు తెలీదా?
ఏమైంది?
మీ తమ్ముడు తిరిగి వచ్చాడయ్యా.
మా తమ్ముడు తిరిగి రావడం ఏంటి మళ్ళీ?
మీ చచ్చిపోయిన కుమ చచ్చిపోయిన అనుకున్న అతను తిరిగి వచ్చినాడయ్యా ఈరోజు.
నా ఆస్తిలో సగం ఎత్తుకెళ్ళిపోయాడు మా తండ్రిని.
అందరూ
నేను ఇప్పుడు చూసుకోవాల్సింది నేనే, కాబోయే రాజు నేనే. ఆడు నా ఆస్తిలో సగం తీసుకెళ్ళిపోయి మొత్తం బలాదూరు తిరిగాడు. నాకు సంబంధం లేదు.
తండ్రి ప్రేమించినాడయ్యా తనని, అందుకే బిర్యానీ హంగామా అంతా జరుగుతుందన్నయ్య ఈరోజు.
ఏంది పెద్ద కుమారుడా, ఏంది వాదన, ఏమైంది? నువ్వు ఎప్పుడొచ్చావు అసలు? బయట కూర్చొని అరుగు మీద ఏంటి డిస్కషను?
నేను ఇప్పుడే పొలానికి వెళ్ళి వచ్చాను తండ్రి.
పొలంకి వెళ్ళి వచ్చినాడు, బయట ఎందుకు కూర్చున్నావు కుమారుడా? ఇంట్లోకి రావాలి కదా.
తప్పిపోయిన మీ చిన్న కుమారుణ్ణి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ చేస్తున్నారు. మళ్ళీ ఇదంతా ఏంటి తండ్రి?
అవును, నీ తమ్ముడు తప్పిపోయిన వాడే.
ఉమ్.
లోక సహవాసం బట్టి, లోక స్నేహం పెట్టి, లోక స్నేహాలు బట్టి మరి ఆస్తిలో తన తెలియక ఆస్తి తొందరపాటు నిర్ణయం తీసుకొని ఆస్తి అంతా పోగొట్టుకొని మారు మనసు పొంది తిరిగి వచ్చాడు ఇంటికి, మన ఇంటికి. మనకు మనం అందుకు సంతోషించాలి. కానీ నువ్వెందుకు కోపపడుచున్నావు? నాకున్నవన్నీ నీవే కదా, నీకు మళ్ళీ ఆస్తి ఇవ్వటం ఏంటి? నీవు ఫస్ట్ నుంచి నాతోనే ఉన్నావు, నీ నాకున్నవన్నీ నీవే. నీ కుమారుడు తప్పిపోయి తిరిగి వచ్చాడు, అందుకే కుమారుడి మీద ఎక్కువ కొంచెం ఉంటుంది. ఎందుకంటే మారు మనసు పొంది మరలా మన ఇంటికి తిరిగి వచ్చాడు. అందరం సంతోషంగా కుమారుని ఆహ్వానిద్దాం.
సరే తండ్రి.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్యా, ఇంకెప్పుడు నిన్ను వెళ్ళను.
నువ్వు కూడా మంచి.